క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము సామాన్య 21వ ఆదివారములో ప్రవేశించి ఉన్నాము. ఈ యొక్క సామాన్య 21వ ఆదివారములో మనము ధ్యానించే అంశము ఏమిటంటే, దేవుని రాజ్యములో ప్రవేశించడము. సువిశేష పట్టణములో చూసినట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయము 23వ వచనములో ఒక వ్యక్తి యేసు ప్రభువును అడుగుతున్నాడు, రక్షణ పొందువారు కొలది మంది మాత్రమేనా అని ఒకడు ప్రభువును అడిగాడు. అయితే ఈ విషయాన్ని మనం చూసినట్లయితే 1 తిమోతి 2వ అధ్యాయము 4వ వచనములో మనము చూసినట్లయితే, దేవుడు ఏమి కోరుకుంటున్నాడు, ఏమి కాంక్షిస్తూ ఉన్నాడు, ఏమి అభిలషిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము చూద్దాం. 1 తిమోతి 2వ అధ్యాయము 4వ వచనము, మానవులు అందరూ రక్షింపబడవలయుననియు సత్యమును తెలుసుకొనవలయుననియు దేవుని అభిలాష. దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే మానవులందరూ కూడా రక్షింపబడాలి అని కోరుకుంటున్నాడు. అయితే సువిశేషపట్నములో ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నకు సమాధానము ఇక్కడ మనకు దొరుకుతూ ఉంది. 1 తిమోతి 2:4లో ప్రభు ఏమి కోరుకుంటున్నాడంటే మానవులందరూ రక్షింపబడాలి అని, మరి సత్యమును తెలుసుకోవాలని ప్రభువు కోరుచున్నాడు. మనము ఈ యొక్క 21వ సామాన్య ఆదివారములో మూడు విషయములను ధ్యానించుకుందాము. ఒకటి, ఇరుకు మార్గము యేసు ప్రభువే. రెండవది, యేసు ప్రభుని మార్గము ఇరుకైన మార్గము ఎలా అవుతుంది? మూడవది, ఇరుకైన మార్గమును ఎంచుకున్న కొంతమంది భక్తుల గురించి ధ్యానించుకుందాం. ఒకటి, ఇరుకైన మార్గము లేదా ద్వారము యేసు ప్రభువే. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. అందుకు యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు అని ప్రభు తెలియజేస్తున్నాడు. నేనే జీవమును, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే మార్గమును అని ప్రభు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు యోహాను సువార్త 14:6 వచనములో. కనుక ప్రభువే పరలోకమునకు చేరుటకు మార్గమై ఉన్నాడు.
ఇంకా మనము చూసినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 7వ వచనము. అందుకు యేసు మరలా ఇట్లు చెప్పెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 7వ వచనములో ఈ మాటను ప్రభువు పలుకుచున్నాడు. గొర్రెలు పోవు ద్వారమును నేనే అని ప్రభువు తెలియజేస్తున్నాడు. అయితే ప్రభువు మనల్ని మరి ఆయన మేపు గొర్రెలుగా, మందలుగా ఆయన మరి వర్ణిస్తూ ఉన్నాడు. మనము మరి పరలోకానికి చేరాలంటే ఆయన ద్వారానే మనము పరలోకానికి చేరగలము. మనము మరి ఆయన ద్వారము గుండానే మనం పరలోకమునకు చేరగలుగుతాము అని ప్రభువు తెలియజేస్తున్నాడు. ఇంకా మనము చూసినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనము, నేనే ద్వారమును. ప్రభు అంటున్నాడు, పరలోకానికి ద్వారమును నేనే అని తెలియజేస్తున్నాడు. ఎవడేని నా ద్వారా ప్రవేశించిన ఎడల వాడు రక్షణ పొందును. ప్రభువు ద్వారా, యేసు ప్రభు ద్వారా మరి ప్రవేశించినట్లయితే ఆ వ్యక్తి రక్షింపబడతాడు అని ప్రభువు తెలియజేస్తున్నాడు. అతడు వచ్చుచు పోవుచు ఉండును, వానికి మేత లభించును. ఆయన ద్వారము గుండా అంటే ఆయన గుండా మనము ప్రవేశించినట్లయితే మనము పరలోకానికి మరి పోయే అవకాశం ఉంది, చేరుకునే అవకాశం ఉంది అని ప్రభువు తెలియజేస్తున్నాడు. ఇంకా మనము చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 18వ వచనములో మరి ప్రభువు సువార్తను పునీత పౌలు గారు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. యూదులైనను అన్యులైనను మనము అందరము క్రీస్తు ద్వారా ఒకే ఆత్మయందు మన తండ్రి సముఖమునకు చేరగలుగుదుము అని తెలియజేస్తూ ఉన్నాడు. మరి అన్యులైనా యూదులైనా ఎవరైనా కానీ మరి మన తండ్రి అయిన దేవుని దగ్గరకు ఏ విధంగా చేరుకుంటామంటే యేసు ప్రభు ద్వారానే చేరుకుంటాము అని పునీత పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో కూడా ఇదిగో మేము మాత్రమే పరలోకానికి చేరుకుంటాము అని మనము నొక్కి వక్కానించి చెప్పడానికి లేదు. ఎందుకంటే దేవుడు మరి ఎవరిని ఏ విధంగా రక్షిస్తాడు అనేది మనకు అర్థము కాని విషయాలు. ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని రాజ్యములో చేరాలన్నదే దేవుని కాంక్ష, ఆయన ఆకాంక్ష.
కాబట్టి యేసు ప్రభుని మార్గము ఇరుకైన మార్గము అని మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా మనము చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 39వ వచనములో మరి యేసు ప్రభుని శిష్యునిగా శిష్యురాలుగా ఉండగోరినట్లయితే మరి ఎవరిని కూడా ఎక్కువగా మనం ప్రేమించకూడదని యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. నీ భార్యనైనను, భర్తనైనను, తల్లినైనను, తండ్రి అయినను, కుమారునైనను, కూతురునైనను, ఎవరినైనా కానీ నాకంటే ఎక్కువగా వారిని మీరు ప్రేమించకూడదు అని ఎందుకు అంటున్నాడంటే, మరి వారిని మనం ప్రేమించినట్లయితే ఏదో ఒక రోజు మనల్ని శోధనలో వాళ్ళు పడగొట్టే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మరి మన రక్త సంబంధుల కంటే మరి ఎక్కువగా దేవుణ్ణి మనము ప్రేమిస్తామో, ఎప్పుడు మనము పడిపోయే మరి ఆ శోధనలో పడిపోయే ప్రమాదము ఉండదు. ఆ ప్రభువే మన చేయి పట్టుకుని నడిపిస్తాడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే ప్రాణము కంటే ఎక్కువగా నన్ను ప్రేమించమంటున్నాడు. అందుకు ప్రభు ఏమంటున్నాడంటే మత్తయి సువార్త 10:39లో తన ప్రాణమును దక్కించుకున్న యత్నించువాడు దానిని కోల్పోవును. దానిని అంటే యేసు ప్రభువుకు శిష్యునిగా ఉండే యోగ్యతను, పరలోక రాజ్యమును చేరుకోవడానికి ఆ యొక్క అర్హతను మనము కోల్పోతాము. ఇంకా మనము నా కొరకు తన ప్రాణమును కోల్పోవువాడు దానిని దక్కించుకొనును. ఎవరైతే ఆయన కొరకు ప్రాణమును కోల్పోవడానికి కూడా వెనుకాడకుండా ప్రభువును అనుసరించడానికి ముందుకు వచ్చి మరి విశ్వాస యాత్రలో కొనసాగుతూ ఉంటాము. అటువంటప్పుడు యేసు ప్రభువుకు శిష్యునిగా, అనుచరునిగా మనము ఆ యొక్క యోగ్యతను కాపాడుకోగలుగుతాము అని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రాణమును కంటే ఎక్కువగా మనల్ని ప్రభువును ప్రేమించమని కోరుతూ ఉన్నాడు. ఆ ప్రభువును మనం ప్రేమించాలి. ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించడము అంటే అది ఇరుకు మార్గము అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇరుకు మార్గములో మనము ప్రయాణిస్తున్నప్పుడు, లేకపోతే గతుకులు, గుంటలు, మరి రాళ్ళు ఉన్నటువంటి మార్గములో మనం ఒక వాహనములో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ మరి ప్రమాదాలు, భయంకరమైన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉండదు. ఎప్పుడైతే విశాలమైన మార్గం ఉంటుందో, స్పీడ్ బ్రేకర్లు ఇవన్నీ కూడా లేకుండా విశాలమైన మార్గం ఉంటుందో, ఆ యొక్క ప్రదేశములో మరి అతివేగంగా వెళ్తూ ఉన్నప్పుడు భయంకరమైన ప్రమాదాలు సంభవించే ఆ యొక్క పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి విశాలమైన మార్గములో మరి అదుపు తప్పి మీరు ప్రయాణించవద్దు. మరి అంటే ఆధ్యాత్మిక విషయములో విశాలమైన మార్గములో మీరు మరి అదుపు తప్పి వెళ్ళవద్దు. ఇరుకైన మార్గము నా మార్గము, శ్రమల మార్గము, శిలువ మార్గము నా మార్గము. నా మార్గములో, ఇరుకు మార్గములో ప్రవేశించండి. మీరు నాకు యోగ్యులుగా, నా యొక్క అనుచరులుగా, శిష్యులుగా ఉండి పరలోక రాజ్యానికి చేరుకొనండి. నా ద్వారా తప్ప, నా ద్వారము గుండా తప్ప, నా మార్గమును మీరు అనుసరిస్తే తప్ప మీరు పరలోక రాజ్యములో చేరలేరు అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ విధంగా చూసినట్లయితే మరి యేసు ప్రభుని మార్గము ఇరుకైన మార్గము అని మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా మనం చూసినట్లయితే మూడో విషయాన్ని మనం చూసినట్లయితే ఇరుకైన మార్గము ఎంచుకున్న, బైబిల్లో ఇరుకైన మార్గాన్ని ఎంచుకున్న కొంతమంది భక్తులను గురించి మనము ధ్యానించుకుందాము. మరి ఒకటవ విషయం ఏమిటంటే, ఒకటో విషయము, యేసు ప్రభు ఇరుకు మార్గము యేసు ప్రభువే అని మనము తెలుసుకున్నాము. ఇరుకు మార్గము యేసు ప్రభువే అని తెలుసుకున్నాము. రెండవ విషయము, యేసు ప్రభుని మార్గము ఇరుకైన మార్గము ఎలా అవుతుంది అనే విషయాన్ని మనము ధ్యానించాము. ఇక మూడవ విషయాన్ని మనము చూసినట్లయితే బైబిల్ గ్రంథములో ఇరుకైన మార్గమును ఎంచుకున్న కొంతమంది భక్తుల గురించి ఇప్పుడు ధ్యానించుకుందాము. మత్తయి సువార్త అబ్రహాము గురించి ఇప్పుడు చూద్దాం. ఇరుకైన మార్గమును ఎంచుకున్న భక్తులలో మొదటి వాడు మనము చూసినట్లయితే అబ్రహాము మనము చూస్తూ ఉన్నాము. అబ్రహాము ఇరుకైన మార్గాన్ని ఎంచుకున్నాడని మనకు అర్థమవుతుంది. ఆది కాండము 13వ అధ్యాయము 8వ వచనము. ఆది కాండము 13వ అధ్యాయము 8వ వచనము. అందుచే అబ్రాము లోతుతో, మనము అయిన వారము, మనలో మనకు జగడములు రాకూడదు. నా గొర్రెల కాపరులు నీ గొర్రెల కాపరులు క్రుమ్ములాడుకొనరాదు అని అబ్రహాము తెలియజేస్తున్నాడు లోతుతో. లోతుతో అబ్రహాము ఏమంటున్నాడంటే, ఇదిగో మనము అయిన పోయిన వాళ్ళము కాబట్టి మరి నా గొర్రెల కాపరులు నీ గొర్రెల కాపరులు గొడవలాడుకోకూడదు, క్రుమ్ములాడుకోకూడదు అని అబ్రహాము ఆ యొక్క లోతుతో చెబుతున్నాడు. కాబట్టి ఇది ఒక కనుచూపు మేరలో పొలము ఉంది, ఈ యొక్క భూమి ఉంది, కాబట్టి నీకు నచ్చిన దిక్కుకు నువ్వు వెళ్ళు అని మొదటి అవకాశాన్ని లోతుకు అబ్రహాము ఇస్తున్నాడు. ఒక మార్గాన్ని ఎన్నుకుంటున్నాడు. ఇదిగో నీవు ఏ మార్గాన్ని వెళ్తావు అని నువ్వే ముందు అవకాశం తీసుకో మరి అని అబ్రహాము అంటున్నాడు. అన్నప్పుడు ఆ యొక్క లోతు మరి సస్యశ్యామలంగా మరి ఎంతో పచ్చగా కలకలలాడుతూ మరి బాగున్నటువంటి ప్రదేశానికి సొదొమ గొమొర్రా ప్రాంతాలకు లోతు వెళుతూ ఉన్నాడు. అయితే అబ్రహాము మాత్రము మరి ఆ యొక్క ఎడారి ప్రాంతమైనా పర్వాలేదు అని, పంటలు పండకపోయిన ప్రాంతమైనా పర్వాలేదు అని మరి ఆ యొక్క అబ్రహాము ఆ యొక్క ఎడారి ప్రాంతమునకు వెళుతూ ఉన్నాడు. అయితే ఈ విధంగా చూసినట్లయితే ఆయన కోరుకున్న మార్గము ఏమిటంటే ఈ లోక సంబంధమైనటువంటి సస్యశ్యామలంగా ఉండేటువంటి మార్గాన్ని ఆయన కోరుకోలేదు. కానీ దేవునిలో ఉండి మరి దేవుడు మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఆ ప్రభువు మన యొక్క పరిస్థితులను బట్టి మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఈ లోకములో ఉండేటువంటివి మనము కోరుకోకూడదు, కానీ మరి దేవుడే మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు అని ఆయన మరి ఒక మార్గాన్ని ప్రభువు కోరుకున్నటువంటి మార్గములో అబ్రహాము వెళ్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనం మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనం మనం చూసినట్లయితే మోషే ఒక విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఈ దినము నేను భూమి ఆకాశములను సాక్ష్యముగా పిలిచి చెప్పుచున్నాను, జీవమును మరణమును ఆశీస్సును శాపమును మీ ఎదుట నుంచితిని, కనుక జీవమును ఎన్నుకొని మీరు మీ సంతానము బ్రతికిపోండు అని మోషే తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ మోషే ఏమంటున్నాడంటే ఆ యొక్క ప్రజలతో, ఇశ్రాయేలీయులతో తెలియజేస్తున్నాడు, ఇదిగో జీవమును మరణమును, ఆశీస్సును శాపమును మీ ఎదుట నుంచి తిని, కనుక జీవమును ఎన్నుకొని మీరును మీ సంతతి వారు బ్రతికిపోండు అని ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనములో మరి మోషే తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇదిగో జీవము ఉంది, ఇదిగో మృత్యువు ఉంది, మరణము ఉంది, ఇదిగో ఆశీస్సు అంటే దీవెన ఉంది, మరి శాపము ఉంది. కాబట్టి జీవమును కోరుకొని దీవెనను కోరుకొని మీరు మీ సంతతి వారు బ్రతికిపోండి, ఈ యొక్క మార్గములో, ఇరుకు మార్గములో వెళ్ళండి అని ఆ యొక్క మోషే ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు. మీరు జీవము కలిగిన మార్గమును ఎన్నుకొని, ఇరుకైన మార్గమును ఎన్నుకొని మీరు బ్రతికిపోండి, మీరు మీ సంతతి వారు అని మోషే ఇక్కడ మరి ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనములో తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా మనము చూసినట్లయితే యెహోషువను మనము చూసినట్లయితే యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనములో మనము చూసినట్లయితే, యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనములో మనము చూసినట్లయితే, కానీ మీరు యావేను సేవింపనొల్లనిచో మరి ఎవరిని సేవింపగోరుదురు? యూఫ్రటీసు నదికి ఆవల మీ పితరులు కొలిచిన దేవతలను కొలిచెదరో, మీరిప్పుడు నివసించుతున్న అమోరీయుల దేశమున వారు పూజించు దైవములను కొలిచెదరో నేడే నిర్ణయించుకొనుడు అని యెహోషువ అంటున్నాడు. ఆ యొక్క ప్రజలతో ఏమంటున్నాడంటే, ఇదిగో ఈనాడే మీరు నిర్ణయించుకోండి, యూఫ్రటీసు నది అవతల మీ పితరులు కొలిచిన దేవతలను మీరు ఆరాధిస్తారా, లేకపోతే అమోరీయులు మరి ఆరాధిస్తున్నటువంటి ఆ యొక్క దేవతలను మీరు ఆరాధిస్తారా? మరి ఏదో ఒకటి మీరు ఇప్పుడే నిర్ణయించుకోండి. మరి మన ప్రభు అయిన యావేను మీరు ఆరాధిస్తారా? ఏదో ఒకటి నిర్ణయించుకోండి. ఆ మార్గమా ఈ మార్గమా, మరి ఏ మార్గము కావాలో మీరే నిర్ణయించుకోండి అని అంటున్నాడు. అయితే ఇంకా ఏమంటున్నాడంటే, నేను నా కుటుంబము మాత్రము యావేను ఆరాధింతుము. ఇదిగో మరి నేను నా కుటుంబస్తులు యావేను ఆరాధిస్తాము, ఆ ప్రభుని మార్గములో నడుస్తాము, ఆ ఇరుకు మార్గములో నడవడానికి మేము సిద్ధముగా ఉన్నాము అని యెహోషువ తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా మనము చూసినట్లయితే యిర్మీయా ప్రవక్త యిర్మీయా గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం మనము చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం మనం చూసినట్లయితే, అటు పిమ్మట ప్రభువు నన్ను ప్రజలతో ఇట్లు చెప్పమనెను అని అవి ప్రభువు పలుకులు. మీరిప్పుడు జీవన మార్గమును గాని మృత్యు మార్గమును గాని ఎన్నుకోవచ్చును. ఇక్కడ యిర్మీయా ప్రజలతో చెబుతూ ఉన్నాడు. దేవుడు చెప్పిన దేవుడు చెప్పిన మాటలను ప్రజలకు వినిపిస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు ఇప్పుడు మరి జీవన మార్గమును కానీ మృత్యు మార్గమును కానీ ఎన్నుకోవచ్చు అని యిర్మీయా గ్రంథము 21:8లో ఆయన యిర్మీయా ప్రవక్త తెలియజేస్తున్నాడు. మీరు జీవమును కానీ లేకపోతే మృత్యు మార్గమును కానీ ఎన్నుకోవచ్చును అని తెలియజేస్తున్నాడు. కాబట్టి మీకు విశాల మార్గము కావాలా, ఇరుకు మార్గమును కావాలా, జీవము కలిగిన మార్గము కావాలా, లేకపోతే మృత్యు మార్గము కావాలా, మీరే నిర్ణయించుకోండి అని యిర్మీయా ప్రవక్త ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఆ యొక్క జీవము కలిగిన మార్గము, జీవాన్నిచ్చే ఆ యొక్క ప్రభు మార్గము, ఇరుకైన మార్గములో మనము నడవాలి అని మనకు మరి ఆ యొక్క మరి భక్తులు కూడా మనకు ఆదర్శం ఇస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే ఏలియాను మనం చూసినట్లయితే 1వ రాజులు 18వ అధ్యాయము 21వ వచనము, 1వ రాజులు 18వ అధ్యాయము 21వ వచనములో, అప్పుడు ఏలియా ముందుకు వచ్చి, ఎన్నాళ్ళని మీరు ఇద్దరు దైవములను పూజిత్తురు? యావే దేవుడేని అతనిని పూజింపుడు, బాలు దేవుడేని అతనిని పూజింపుడు అని పలికెను. అయితే ఏలియా మరి ముందుకు వచ్చి అంటున్నాడు ఆ యొక్క ప్రజలతో, మరి బాలు ప్రవక్తలు కూడా 450 మంది అక్కడ కర్మేలు కొండ దగ్గర మరి ఉన్నప్పుడు ఆ యొక్క మరి ఏలియా అంటున్నాడు, ఇదిగో ఎన్నాళ్ళని మీరు ఇద్దరు దేవుళ్ళను దైవములను మీరు ఆరాధిస్తారు, యావే దేవుడేని అతనిని మీరు ఆరాధించండి, ఆయనను బాలు దేవుడేని మీరు అతనిని ఆరాధించండి అని ఏలియా అంటూ ఉన్నాడు. ఈ విధంగా మనం చూసినట్లయితే మరి ఆ యొక్క మార్గములు మరి రెండు మార్గములు ఉన్నాయి, ఇరుకైన మార్గము, విశాలమైన మార్గము. ఇరుకైన మార్గములో ప్రవేశించండి, మరి జీవము కలిగిన మార్గములో ప్రవేశించండి అని మనకు బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. కాబట్టి ప్రభువు కూడా అదే అంటున్నాడు. మరి ఒక వ్యక్తి అడుగుతున్నాడు ప్రభువును, కొలది మంది మాత్రమేనా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించేది అని అన్నప్పుడు ఆ ప్రభువు కొలది మంది అని చెప్పలేదు, అందరూ అని చెప్పలేదు, కానీ ఒక మాట తెలియజేస్తున్నాడు, ఇరుకైన మార్గములో ప్రవేశించండి అని తెలియజేస్తున్నాడు. ఆ విధంగా మనం ఎప్పుడైతే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తామో మనము పరలోక ద్వారములు మనకు తెరవబడి ఉంటాయి, మనము పరలోకానికి చేరుకుంటాము. అలా కాకుండా మనము విశాలమైన మార్గమును కోరుకున్నట్లయితే మనము ఆ సమయము వచ్చినప్పుడు మరి పరలోక ద్వారముల దగ్గరికి వెళ్ళి, ప్రభువా మాకు తలుపు తెరవవా అని అడిగితే, మీరెవరో నాకు తెలియదు, దుష్టులారా మీరు దూరంగా వెళ్ళండి అని ప్రభు అనే ఆ యొక్క పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనము మరి జీవము కలిగిన మార్గమును ఎన్నుకొని ఆ యొక్క ఇరుకు మార్గములో మనము ప్రవేశించాలి. యేసు ప్రభువే ఆ ఇరుకు మార్గమై ఉన్నాడు. యేసు ప్రభువే ఆ యొక్క జీవము కలిగిన మార్గమై ఉన్నాడు. ఆ ప్రభువుని ద్వారానే మనము పరలోక రాజ్యంలోనికి చేరుకోగలుగుతాము. తండ్రి సమక్షమునకు మనము చేరుకోగలుగుతాము. మరి కాబట్టి ఈ లోకములో జీవిస్తున్నప్పుడే మనము ఇరుకు మార్గములో ప్రవేశించడానికి యేసు ప్రభు మార్గమైనటువంటి ఇరుకు మార్గములో నడుస్తూ, ఆయన ద్వారము గుండా, యేసు ప్రభు ద్వారము గుండా మనం పరలోక రాజ్యానికి చేరుకుందాం. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.